హలో అండి, అందరికీ నమస్కారం. కీలకమైన ప్రశ్న ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ గురించి చాలా మంది అడుగుతున్నారండి. అయితే ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీలో అప్లై చేసుకున్న వారందరికీ అప్లికేషన్ ప్రాసెస్ అయితే అవడం జరుగుతుంది. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. అయితే టూ థౌజండ్ నైన్టీన్లో అంటే రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల పదిహేనులో కొంతమంది పదివేలు కట్టి అప్లై చేసుకున్నారు. వారికి ఇప్పుడు అప్లై ప్రాసెస్ చేసుకోవాలా లేదా అని చెప్పి సందిగ్ధంలో అయితే ఉన్నారు. అయితే ఇప్పుడు మీకు చెప్పదలసిన విషయం ఏంటంటే ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీలో వెయ్యి రూపాయలు కట్టుకున్న వారికి మాత్రమే ఇప్పుడు అప్లికేషన్ అనేది ప్రాసెస్ చేయబడుతుందండి. దానికంటే ముందు కట్టిన వాళ్ళకి ఇంకా సర్క్యులర్ అయితే జారీ కాలేదు. బహుశా త్వరలో రానుందని చెప్పి తెలుస్తుందండి. ఇది దీనికి సంబంధించిన సమాచారం. బహుశా మన ఇంకోటి ఏంటంటే పదివేల రూపాయలు కట్టి మన లేఅవుట్కి కూడా కొంతమంది అప్లై చేశారు. వారికి కూడా ఇంకా ఎటువంటి గైడ్ లైన్స్ అయితే విడుదల కాలేదు. బహుశా రానున్న రోజుల్లో రాబోతుందని చెప్పి సమాచారం అండి. ఇప్పుడు కేవలం ట్వంటీ ట్వంటీలో వెయ్యి రూపాయలు కట్టి అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ అనేది ప్రాసెస్ జరుగుతుందండి. రెండు వేల పదిహేడు కానీ పంతొమ్మిది కానీ పదివేలు కట్టిన వారికి, అలాగే రెండు వేల ఇరవైలో టోటల్ లేఅవుట్కి పదివేల రూపాయలు కట్టిన వారికి ఇప్పుడు అప్లికేషన్ అనేది ప్రాసెస్ చేయడం లేదు. ఇది ఈ యొక్క విషయాన్ని మీరు గమనంలో ఉంచుకోవాలని తెలియజేస్తూ ఎల్ఆర్ఎస్ పైన మనం సమగ్ర సమాచారంతో వీడియో చేయడం జరిగిందండి. ఆ యొక్క వీడియోని వీక్షించండి. మీకున్న ప్రతి సందేహాన్ని కూడా అందులో జవాబు ఇవ్వడం జరిగిందండి. మన వీడియో నచ్చినట్లయితే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సహకరించండి. ధన్యవాదాలు.